ఇదిగో ఫ్రెండ్స్, మా అవతారం అయితే ఇలా ఉంది. అదే మా ఊరు. ఇలాగే వెళ్తున్నామండి ఇప్పుడు మా పొలంకి అయితే. చూసారా ఎంత వర్షం పడుతుంది, ఆయన తప్పదు, మా పనులు ఆగిపోయింది కావున కంప్లీట్ చేసేయాలి కదా, అందుకోసమే మనమైతే పొలంకి వెళ్తున్నాము. ఇదే దారి, కిందకి వెళ్ళిపోవాలి. మా బాబు అయితే పైన కూర్చున్నాడు. ఖాడ్ బా ఖాడ్ కొరుగు బా గొర్రె కొన్న బాదా. ఇదిగో ఫ్రెండ్స్, మా అవతారం అయితే ఇలా ఉంది. చూసారా ఏ విధంగా వెళ్తున్నాము, ఇలా అయితే వెళ్తున్నాము. భుజం పైన అయితే ఉన్నాడు మా బాబు. పట్టుకుందాం. వర్షం గట్టిగా గాలి వీస్తుంది. ఇంత వర్షానికి ఇంకా వరి అయితే ముడుతున్నారు. బాబుకైతే ఇంట్లో వచ్చు కదా అనుకుంటారు, అయితే ఇంట్లో ఎవరు లేరు మాకు. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనము గడ్డిని అయితే కోసుకుంటున్నాము. అది నారు కట్టడానికి, ధాన్యం నారు ఉంటుందా, ఆ నారు కట్టడానికి అయితే గడ్డిని అయితే కోసుకుంటున్నాము. మా ఆవిడన మా అమ్మ అయితే వస్తున్నారు. చూసారు ఇక్కడ అంత జారుగుంది, ఇలాంటి దగ్గర అయితే దిగాలి. బై మిస్టేక్ జారిన సో పడిపోవచ్చు, జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ ప్రాంతంలో ఇంతే ఇలానే ఉంటాయి పొలంలు. మాదైతే గడ్డదే, ఇదే మా పొలము. వచ్చాము పొలంకి అయితే. నేనైతే జారిపోతున్నాను. బాబుకి ఇప్పుడు ఎక్కడ కూర్చోబెట్టాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఫుల్ వాటరే వాటర్ ఉంది. ఇదిగోండి నారు అయితే ఇదే మనం వేసుకున్నాం కదా నారు, ఇదే నారు అనమాట. అయితే తినిపించేశారు. ఇదిగో పక్కన సైడ్న చూసారా, ఇదే నారు ఇప్పుడు తీయాలి మేము. తీసి రేపటికి అయితే నారు అయితే ఉడపాలి.
పొలం ఉడిపే ముందే అయితే మనం ఈ విధంగానే పొలంకి బాగా కొడతామండి. ఇలా కొట్టి మామూలుగా చూసారు కదా ఏ విధంగా మనం అయితే తొక్కుతున్నామో, గడ్డి అంతా ఉంటుంది కదా, ఆ గడ్డిని అంతా తొక్కేసుకోవాలి. ఈ విధంగా తొక్కి ఒక రెండు మూడు రోజులు అయితే ఉంచాలి. ఎందుకంటే మనము ఆ గడ్డి ఉంటుందా, ఆ గడ్డి అంతా కులిపోవాలి. ఆ కులిపోయిన తర్వాత మనము వరి ముడుపుగా అయితే పనికొస్తుంది అనమాట. ఇక్కడైతే మా గట్టు పడిపోయింది, అందుకోసమే నేనైతే మట్టిని అవతల జల్లుతున్నాను. ఈ విధంగానే మా ప్రాంతంలో అయితే గట్టులు పడిపోయి ఉంటాయి. మొత్తం పొలం కొట్టిన తర్వాత అయితే తర్వాత దున్నిస్తాము. పెద్ద పెద్ద పొలాలు అయితే, చిన్న చిన్న పొలాలు అయితే పారతో అయితే కొట్టిస్తామన్నమాట. కానీ మాకు ఆవులు లేవు, మేమైతే ఓన్లీ పరు పారతోనే కొట్టాము.
పొలం ఉడిపే ముందు అయితే మనం ఈ విధంగా సమాంతరం చేసుకోవాలి. ఆ సమాంతరం చేసిన రోజున మనము ఉడిపేస్తామండి. ఎందుకంటే ఇంకా పొలం సమాంతరం చేసిన తర్వాత ఉంచకూడదు, ఇంకా ఉడిపేయాలి. చూసారు కదా, నారు అయితే తెస్తున్నాము. ఈ విధంగానే నారు తీసుకొచ్చి అయితే పొలం మొత్తం సర్ది మనమైతే ఉడుపుతాము. మా ప్రాంతంలో అయితే ఈ విధంగానే ఉడుపుతారు. మా ప్రాంతంలో అయితే పొలం ఉడుపుకి ఎటువంటి డబ్బులు సార్జ్ చేయరండి. ఎందుకంటే అంటే సాయం అంటూ సాయం చేసుకుంటారనమాట. సాయం టు సాయం చేసుకుంటారు, ఎటువంటి అమౌంట్ అనేది ఛార్జ్ చేయరు. సాయంత్రం వెళ్ళాక వాళ్ళకి అయితే చిన్న భోజనం అనేది పెడతారు అంతే. అంతకు మించి ఎటువంటి డబ్బులు అయితే తీసుకోరు. ఎందుకంటే ఈరోజు కొందరు మా ఇంటికి వచ్చి ఉంటే ఇంకా అవతల వాళ్ళు ఉడుపుతారు కదా, అప్పుడైతే వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాలి. మా ప్రాంతంలో అయితే డబ్బులు అంటూ తీసుకోము. ఎందుకంటే ఈరోజుకి ఈరోజు మా ఇంటికి కొందరు వస్తే ఇంకా అవతల వాళ్ళు ఎప్పుడు ఉడుపుతారో అప్పుడైతే మేము వెళ్తాము. ఈ విధంగా సాయం టు సాయం అనేది మనం అయితే చేసుకుంటాము. మా ప్రాంతంలో ఇంతే అండి, ఎటువంటి ఛార్జ్ అంటూ చేయరు. ఈ విధంగానే పనికి పని అనేది సాయం చేస్తారనమాట. వచ్చిన వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ని అయితే ఫాలో అండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుద్దాం. Bye friends.